చూసారు కదండి వీడియో. సో ఇక్కడ నేను అప్లై చేస్తుంది ఏంటో కూడా చూపిస్తానండి మీకు. హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మా చెల్లి అనమాట. సో తనకి ఒక టూ ఇయర్స్ నుంచే, రెండు సంవత్సరాల నుంచి మేమైతే గమనించాము, ఇంతకు ముందైతే తెలీదు.
టూ ఇయర్స్.
రెండు సంవత్సరాల నుంచి బాధపడుతుంది అనమాట. గొంతులోని టాన్సిల్స్ ఉంటాయి కదా, ఈ గొంతులో కాయలు ఉండడం వల్ల అసలు సరిగ్గా ఫుడ్ తీసుకోవడం కానీ అసలు స్థిమితం ఉండట్లేదు అనమాట. దగ్గుతూ ఉంటుంది అస్తమానును. దీనికి ఏదైనా ఒక రె రెమెడీ చేయాలని చెప్పేసి అనుకున్నాను నేను. నా సొంత ప్రయోగం కాదు, నేను ఒక ఆయుర్వేదిక్ షాప్లో అడిగి సో ఆ పెద్ద ఆయన చెప్పిన వివరం అంతా కూడా నోట్ చేసుకొని ట్రై చేయడం జరిగిందండి. ఈ టాన్సిల్స్ ఉన్న వాళ్ళకి బెస్ట్ రెమెడీ అనమాట. ఓన్లీ త్రీ స్టెప్స్ మాత్రమే ఉంటాయి. అంటే మూడు విధాలుగా మీరు టాన్సిల్స్ అంటే ఆపరేషన్ చేయించుకోవాల్సిన పని లేదు, ఇంకా మీరు కరిగించవచ్చు. అంటే ఆ గొంతులో కాయలు ఉన్న విషయం కూడా మీకు తెలియదు అనమాట. చాలా పవర్ఫుల్ పవర్ఫుల్గా యూజ్ అవుతుంది. నేను మూడే మూడు ప్రాసెస్లు చెప్తానండి. అసలు ఈ గొంతు దగ్గర నుంచి నోటిలో ఇన్ఫెక్షన్ వరకు, నెక్స్ట్ వచ్చేసి మనం ఏమంటారు ఈ పెయిన్ ఉంటుంది కదా, వెంటనే పెయిన్ తగ్గాలంటే సో ఇక్కడ చాలా పెయిన్ వచ్చేస్తుంది అంట తనకి. ఆ బాధ ఏంటో మరి అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఆ టైంలో ఎవరితో మాట్లాడదు, పడుకుని పోద్ది అనమాట మా చెల్లి. కాబట్టి తనకి నేను సో ఈ ఐదు రోజులు, ఈరోజు ఫిఫ్త్ డే అనమాట. సో నాలుగు రోజులు బట్టి చాలా చాలా చేసాము. సో రిజల్ట్ చాలా బాగుందనమాట. చాలా హ్యాపీగా కూడా ఉంది ఫుడ్ తీసుకోండి.
హ్మ్.
నిజంగా ఈ టాన్సిల్స్ ఉన్న వాళ్ళకి చాలా సన్నంగా అయిపోతారండి. ఎందుకంటే ఫుడ్ ఒంటికి పట్టదు, ఎందుకంటే తినరు కదా, తినరు. నెక్స్ట్ వచ్చేసి ఈ గొంతులో అడ్డుగా ఉండడం వల్ల మింగలేరు అనమాట. అందువల్ల తిను చాలా ప్రాబ్లం ఫేస్ చేసింది. నీకు ఈ ఐదు రోజుల నుంచి నీకు ఎలా ఉంది?
నాకు గొంతు గిలగిల నొప్పొచ్చేస్తుంది.
నువ్వు కొంచెం గట్టిగా మాట్లాడాలి, అనిపించదు కదా.
ఓకే.
నే నొప్పి తగ్గిందా మొత్తానికి నేను చేసింది?
తగ్గింది. బా తగ్గింది.
అదే ఇలాగే అంటుంది అనమాట నిషక్క, నువ్వు చేసింది బాగా వర్క్ అయింది, నాకైతే నొప్పి రావట్లేదు, చాలా బాగుంది. రోజు నైట్ టైం దగ్గుతూ ఉంటుందండి, బాధ అనిపించేది. కరక్కాయ కొనిచ్చాను, అది వేసుకుంది కానీ ఏం యూజెస్ లేదు.
ఓకే.
అంటే కరక్కాయ అనేది కేవలం గొంతు గరగరకే యూజ్ అవుతుంది, కానీ ఇది గొంతులో కాయలు, ఆ కాయలు అంటే ఏంటంటే అదొక ఇన్ఫెక్షన్ అనమాట. అది గొంతులో ఉంటే అసలు ఏం తినగలం, ఏం తాగగలం, గొంతు అడ్డంగా ఉంటాయి అవి. నేను మీకు వీడియోలో చూపిస్తాను చూడండి, త్రీ డీ యానిమేషన్లో చూపిస్తాను ఆ గొంతులో కాయలు ఎలా ఉంటాయి ఏంటి అనేది. నేను పర్ఫెక్ట్గా ఒక ఆయుర్వేద షాప్లో ఒక పెద్ద అంకులు చెప్పడం వల్ల, ఆయన చెప్పడం వల్ల నేను ఈ రెమెడీ ట్రై చేశానండి. ఆయన చెప్పినట్టుగానే నిజంగా ఐదు రోజుల్లో తగ్గిపోయింది. చాలా హ్యాపీ అనమాట. నా చేతిలో ఉందండి పవర్ఫుల్ ఇంగ్రీడియంట్. ఇంకా రెండు ఇంగ్రీడియంట్స్ కూడా ఉన్నాయి, రెండు స్టెప్స్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇది ఒకటి అనమాట. ఈ మూడు స్టెప్స్ ఫిలిప్ చేసేసారంటే ఐదు రోజుల్లో ఇంక ఈ గొంతులో కాయలు అనేవి కనిపించవు అనమాట మీకు. నేను అది ప్రూఫ్ కూడా చూపిస్తాను. ఫస్ట్ మీరు వీడియోలోకి అయితే వెళ్ళి వచ్చేసేయండి. మొత్తం ఫుల్ ప్రాసెస్ అంతా కూడా వీడియోలో ఉంటుంది, ఓకేనండి. ఎవరైతే ఈ గొంతులో నొప్పితో కానీ గొంతులో కాయలు పెరిగిపోయి ఆపరేషన్ చేయించుకోవడానికి ఇబ్బంది ఫేస్ చేస్తున్నారు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ రెమెడీ ట్రై చేయొచ్చు అనమాట, ఓకేనండి. ముందు వీడియోలోకి వెళ్ళి వచ్చేసేయండి.
అబ్బా.
మనకి ఈ ప్రాసెస్లో వచ్చేసి మొత్తం ఫోర్ స్టెప్స్ ఉంటాయండి. ఫోర్ స్టెప్స్ స్టెప్స్ కూడా మీరు ఫోర్ డేస్ పాటు అంటే ఫైవ్ ఫిఫ్త్ డే వరకు కూడా కంటిన్యూ చేయండి. ఇందులో మనకి ఫస్ట్ ప్రాసెస్ వచ్చి ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకొని ఇందులో తులసాకులు వేసేసి బాగా మరిగించేయండి. ఈ మరిగించిన వాటర్ని తాగడం వల్ల మనకి గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్నా, సో పెయిన్ రిలీఫ్ అవ్వాలన్నా, ముఖ్యంగా ఈ గొంతు టాన్సిల్స్తో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ తీసుకోవాల్సిన డ్రింక్ అనమాట. సో తులసి వాటర్ని డైరెక్ట్గా ఇలా తాగేయలేం కాబట్టి ఇందులో మనం తేనెని వేసుకుంటాము. తేనె వేసుకోవడం వల్ల కూడా కొన్ని ఇన్ఫెక్షన్స్ కూడా పోతాయండి. ఈ తేనె వన్ టీ స్పూన్ వరకు వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకొని రోజు ఎర్లీ మార్నింగ్ మీరు ఈ ప్రాసెస్ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. ఈ టాన్సిల్స్ తగ్గాలి అంటే మనకి గొంతులో ఉన్న ఇన్ఫెక్షన్ పోవాలన్నమాట. ఇన్ఫెక్షన్ అంటేనే టాన్సిల్స్. చాలా రుచిగా ఉంటుంది కాబట్టి పిల్లలేంటి పెద్దలేంటి తాగ తాగగలరు. అలాగే తులసి వాటర్ కూడా మన హెల్త్కి చాలా మంచిదనమాట. ఈ టాన్సిల్స్ అనేవి మన గొంతులో ఉన్న ఇన్ఫెక్షన్ ద్వారా వస్తాయి, అంటే బ్యాక్టీరియా ద్వారా వస్తాయి కదా. ఆ బ్యాక్టీరియా మరింత పెరిగిపోయి ఆ గొంతు వాచిపోతూ వాచిపోతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గొంతు నొప్పి వస్తూ ఉంటుందన్నమాట. ఈ పళ్ళల్లో ఉన్న బ్యాక్టీరియా, గొంతులో ఉన్న బ్యాక్టీరియా మరి ఆ టాన్సిల్స్కి మరీ అంటుకుపోతాయి అన్నమాట. అంటుకుపోయి ఇంకా ఇంకా పెరుగుతాయి. ఫుడ్ తిన్నా సరే అదంతా కూడా అడ్డుగా ఉంటాయి. అంతేకాదు నోరు మొత్తం బ్యాడ్ స్మెల్ వస్తుందన్నమాట. వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. వీటన్నిటికీ కూడా అంటే ఆయాసం, దగ్గు తగ్గడానికి కూడా తులసి వాటర్ బాగా పనిచేస్తుంది. ఇది ఫస్ట్ స్టెప్. ఇక్కడ మనకి సెకండ్ ప్రాసెస్ అన్నమాట ఇది. ఈ సెకండ్ ప్రాసెస్కి మీరు ఒక గిన్నెలోకి ఆముదం తీసుకోండి. ఆముదం ఒక మూడు స్పూన్ల వరకు తీసుకోండి. తర్వాత దీనిలోకి మనం కర్పూరం వేసుకుంటాము. హారతి కర్పూరం ఉంటుంది కదా, ఇది పెయిన్ రిలీఫ్ ఆయిల్ అని చెప్పొచ్చండి. నొప్పి బాగా వచ్చేస్తుంది, తట్టుకోలేక ఏడ్చేస్తున్నారు మన పిల్ల పిల్లోడు అనుకున్నప్పుడు ఆముదం కానీ కొబ్బరి నూనె కానీ గిన్నెలోకి వేసుకొని ఈ ప ఈ కర్పూరం వేసేసుకొని బాగా ఇలా పొడి చేసుకొని కొంచెం మరగనివ్వండి అంతే. అంటే ఎక్కువ మరగనివ్వద్దు. జస్ట్ ఆయిల్ వేడైందంటే ఆటోమేటిక్గా ఈ కర్పూరం అనేది కరిగిపోతుంది అనమాట. ఆయిల్లో కరిగిపోయింది. మంచి పవర్ఫుల్ ఆయిల్ అని చెప్పొచ్చు. మన మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పికి, శరీరంలో ఏ నొప్పికైనా సరే ఇది రాసుకోవచ్చు అనమాట. అలాగే గొంతు నొప్పికి కూడా ఇది బాగా పనిచేస్తుందండి. ఇది చాలామంది ఆయుర్వేదిక్ డాక్టర్లు చెప్తారు. మన మంతెన సత్యనారాయణ గారు కూడా చెప్పారు, ఇదే ప్రాసెస్ అందరూ చేయండి. గొంతు నొప్పితో బాధపడే వాళ్ళు, టాన్సిల్స్ బాధతో బాధ బాధపడే వాళ్ళు ఖచ్చితంగా ఆయిల్ని ఇలా అప్లై చేయడం వల్ల ఆ గొంతుని పెయిన్ అనేది మీరు మీరు రిలీఫ్ అవ్వచ్చు అనమాట. అంతేకాదు దగ్గు కూడా తగ్గుతుంది. ఆ బ్యాక్టీరియా వల్ల పెయిన్ వస్తుంది కాబట్టి ఇలా మనం మర్దన చేసుకోవడం వల్ల ఆ పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది. అంటే చల్లగా ఉంటుందన్నమాట గొంతు మొత్తం. చాలామందికి టాన్సిల్స్ అంటే ఏంటో తెలియదు. టాన్సిల్స్ ఎక్కువ వేడి వల్ల వస్తుందన్నమాట. బాడీ వేడి వల్ల హీట్ ప్రొటెక్షన్ ఎక్కువైపోయినా, లేకపోతే ఈ టైలరింగ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలామందిలో ఫేస్ చేస్తూ ఉంటారు ఈ ప్రాబ్లము. టైలరింగ్ చేసే వాళ్ళకు కూడా హీట్ అనేది ఎక్కువైపోతుంది కదండి, బాడీ ఒక ఒకే చోట కూర్చొని ఉండడం వల్ల. సో అది కూడా రీజన్ అవ్వచ్చు. అలాగే ఇక్కడ నేను నూనె అప్లై చేస్తాను. తర్వాత మనం నైట్ ఈ ప్రాసెస్ చేయండి. ఇదేంటంటే చందనం అనమాట. మీ దగ్గర చందనం ఉంటే, పొడి ఉంటే నీళ్ళు కలిపేయండి. ఇలా పేస్ట్లా కలిపేసి ఇలా కంఠానికి అంటించేయండి, ఆ పక్క ఈ పక్కనే. ఇది ఎందుకంటే ఇది టైట్గా పట్టుకొని నొప్పి నుంచి రిలీఫ్ అవుతుంది అనమాట. నూనె అనేది మనం పగలు ఎప్పుడైనా రాసుకోవచ్చు, కానీ ఇలా అంటించేసుకుని పడుకున్నారనుకోండి పాపం అసలు నొప్పే రాదనమాట. మా ప్రి మా నిఖితకి చాలా ఈజీగా తగ్గిపోయిందండి. నేనైతే చాలా హ్యాపీ అనమాట. సో తను హ్యాపీ, నేను హ్యాపీ. ఈ చందనం రెమెడీ అయితే చాలా బాగా నచ్చేసింది అనమాట తనకి. అలాగే ఎన్ని ప్రాసెస్ మేము కంటిన్యూ చేసామో లేదో గొంతులో కాయలు ఇట్టే తగ్గిపోయండి. చందనం అలా రాసేసుకుని ఉంచేసుకోవాలి, అది గట్టి పడుతుంది. ఇక్కడ మనకి థర్డ్ అనమాట. థర్డ్ ప్రాసెస్కి వచ్చేసి పట్టిక. పట్టిక కూడా చాలా ఇన్ఫెక్షన్స్ని పోగొడుతుంది అనమాట. మనకి నోటిలో ఉండే లాలాజలంలో చాలా బ్యాక్టీరియా ఉంటుంది కదా, దానివల్ల సో నోరు అనేది బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఆ బ్యాడ్ స్మెల్ రాకుండా చేస్తుంది. యాక్చువల్గా ఈ పట్టికను వచ్చేసి కెమికల్ భాషలో పొటాషియం అల్యూమినియం సల్ఫేట్గా పిలుస్తారనమాట. ఈ పొటాషియం పొటాషియం అల్యూమినియం ఉండడం వల్ల సో ఇది ఒక మౌత్ ఫ్రెషనర్ లాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మీరు వీడియోలో చూసారు కదండి, ఈ పట్టికని కొంచెం వాటర్లో వేసేసి మరిగించేసి ఇలా మనం ఒక గ్లాస్లో వేసుకొని ఇలాగ నోట్లో పుకిలించి పడేయాలన్నమాట. ఇలా నోరు ఫ్రెషనర్గా మనం యూజ్ చేయొచ్చు ఈ వాటర్ని. ఈ వాటర్ని ప్రతిరోజు కూడా ఇలా నోటిని కొంచెం గోరువెచ్చగా ఉండాలి ఆ వాటర్ కూడాని. ఈ గొంతులో కాయలు ఉండే వాళ్ళకి, గొంతు నొప్పి వస్తున్న వాళ్ళకి ఈ ఇలా నోటి నోటిని నీట్గా శుభ్రంగా పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. లేదంటే పళ్ళు పుచ్చిపోతాయి, అలాగే త్రోట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. అందుకని ఇలాంటి ఈ స్టెప్స్ అన్నీ కూడా మీరు స్టెప్ బై స్టెప్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చల్లగా ఉంది. బా.
చల్లగుందా? చూసారు కదండి వీడియో. సో మనం ప్రతిరోజు కూడా నేను చెప్పిన విధంగా అలా చేయాలి. తర్వాత వచ్చేసి ఇలా మనం గొంతు దగ్గర చందనం అప్లై చేయాలన్నమాట. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా చందనం అనేది అప్లై చేయాలి.
నేను ఆల్రెడీ మీకు వీడియోలో చెప్పాను కాబట్టి సరిపోతుంది. ఈ చందనం కూడా నైట్ అండ్ డేలో ఎప్పుడైనా అప్లై చేయొచ్చు. ఇలాగే మనం అప్లై చేసేసాడు. తర్వాత మనం ఇక్కడ ప్రిపేర్ చేసాం కదండి ఈ కర్పూరం ఆయిల్, ఆముదము కర్పూరం ఈ రెండు కూడా చాలా మంచిదనమాట. గొంతుకు అప్లై చేసేసుకొని ఉండిపోవాలి. అలాగా గొంతుకు అప్లై చేసేయడం వల్ల ఆ నొప్పి నుంచి రిలీఫ్ అవ్వచ్చండి. చూడండి అప్లై చేస్తాను. చందనం కూడా చలువు కదండి, సో దానివల్ల ఇది టైట్గా పట్టి చందనం నొప్పి తగ్గిస్తుంది అనమాట. మొత్తం స్కిన్లోకి అయితే కలిపేన అవసరం లేదు. మీరు ఏం చేస్తారంటే మొత్తం నా చేతులు జిడ్డుగా ఉన్నాయి కదా పిండి, ఈ చందనాన్ని ఈ కాయలు ఉన్న ప్లేస్లో ఇలా పెట్టి వదిలేయాలన్నమాట. అలా పెట్టి వదిలేసేయాలి. అది కొంచెం సేపటికి బిగుతుగా అయ్యి అంటే బిగుసుకొని ఆ నొప్పి నుంచి రిలీఫ్ అవుతుంది అనమాట వాళ్ళకి నొప్పి వచ్చిన ప్రతిసారి. ఇది ఒక స్టెప్. నేను వీడియోలో మీకు అన్ని వివరంగా చెప్పాను కదండి. చందనము కో మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఆముదము, కర్పూరం ఆయిల్ అయితే ప్రతి నొప్పికి పనిచేస్తుంది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఈ ఆయిల్ అలా మద్దన చేశారనుకోండి, ఆ నెయ్యి ఆ నొప్పి నుంచి మీరు రిలీఫ్ అవ్వచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి హెడేక్ వచ్చేస్తూ ఉంటుంది కదా, అప్పుడు కూడా కర్పూరం ఆయిల్ ఇలా మెల్లగా అప్లై చేసుకుని మసాజ్ చేసుకుంటే ఆ నొప్పి కూడా తగ్గుతుంది. కర్పూరం దివ్య ఔషధం అనమాట ఆయుర్వేద ఇంగ్రీడియంట్స్లోను. అలాగే మనం పట్టిక వాటరు తిను పుక్కలేని చూసేసింది కదా, చూసారు కదండి మీరు, అది కూడా చాలా మంచిదనమాట. నోటి బ్యాడ్ స్మెల్ రానివ్వదు. కాయలు ఉన్న వాళ్ళకి నోరు బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఎందుకంటే లోపల గొంతులో ఆ కాయల్లోని నేను మీకు యానిమేషన్లో చూపించాను, భయం వేసింది కదా, వాటిలోని ఆ టాన్సిల్స్లోని చిన్న చిన్న బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా వల్లే మనం ఈ కాయలు అనేవి అంటే ఈ టాన్సిల్స్ అనేవి పెద్దవి అవుతూ ఉంటాయి అన్నమాట. అవి పెద్దవి అయ్యే కొద్దీ పెయిన్ ఎక్కువ అవుతుంది. త్రోట్ ఇన్ఫెక్షన్ కూడా వాటి వల్లే వస్తుందంట. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలండి. పిల్లల్లో కనుక ఈ లక్షణం ఉంటే నేను చెప్పినట్టుగా ఐదు రోజులు ఇలా చేయండి సరిపోద్ది. మళ్ళీ మీరు ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. నిఖిత, నీకు హ్యాపీయే కదా?
హ్యాపీగా ఉంది. గొంతు తగ్గింది.
గొంతు నొప్పి తగ్గిపోయింది ఇంక మొత్తానికి.
తగ్గింది.
అది చాలా బాగా
తులసి తులసి వాటర్ తాగాను బాగా.
తులసి వాటర్ తాగిన తర్వాత అంటే చాలా నొప్పి తగ్గిందంటండి నిజంగా. నాకైతే నీ రాత్రి రాత్రి పగల్లో చెప్తుందనమాట మా నిఖిత.
వేడి నీళ్ళు తాగాక కూడా చాలా బాగా తగ్గింది.
అసలు మాట్లాడితే చాలా తక్కువ మాట్లాడుతుంది మా మేడము. ఇది ట్రై చేసినప్పటి నుంచి అంటుందన్నమాట, అక్క నువ్వు ఇలా చేయడం వల్ల రాత్రులు దగ్గు కూడా రావట్లేదు, బాబు చాలా thanks అక్క అంటుంది. అంటే ఇది కష్టతరంగా ఉంది కదా కొంచెం, కానీ ఆపరేషన్ చేయించుకోవాల్సినప్పుడు ఇదైతే భయపడిపోయింది అనమాట. సో మా నిఖిత అయితే భయపడిపోయింది, ఆపరేషన్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు అని చెప్పి ఆపరేషన్కి అసలు వెళ్ళాల్సిన పని లేదు ఇప్పుడైతేనే.
ఎందుకని?
ఎందుకంటే ఇదే ప్రాసెస్ ఇంకా కంటిన్యూ చేయొచ్చు. ఇలాగే ఏముందండి, తులసి వాటర్ రోజు తాగండి. ఆ ఇన్ఫెక్షన్ అంటే ఆ పురుగులు చచ్చిపోవడానికి తులసి బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి చలువ చేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట.
బాడీకి హీట్ ఎక్కువైపోతే కూడా ఇలా కాయలు అనేవి వస్తాయంట. కాబట్టి చలువ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. తులసి చాలా చాలా చలువ చేస్తుంది, చాలా మంచిదన్నమాట. మీరు ఈ ప్రాసెస్ అంతా కూడా ట్రై చేయండి, మీకు వివరంగా చెప్పాము. సో మీరు మీరు కూడా మీ పిల్లలు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే ఈ వీడియో వెంటనే వాళ్ళకి షేర్ చేయండి. సో వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. సో మా నిఖిత అయితే ఫైనల్గా తగ్గింది. ఆయుర్వేదం ట్రీట్మెంట్ ఖచ్చితంగా వర్క్ అవుతుందండి.
తగ్గింది.
ఎందుకంటే మనం ఓపికతో చేయాలి, కానీ ప్రతిదీ కూడా మనకి ప్రకృతిలో దొరికే ఇంగ్రీడియంట్స్ ఇవన్నీని. సో మనం బయట కూడా ఇవేం దొరకనివి కాదు, అన్నీ దొరుకుతాయి. తులసాకులు మన ఇంట్లో దొరుకుతుంది, పట్టిక మన ఇంట్లో దొరుకుతుంది, అలాగే చందనం కూడా మనకి దొరుకుతుంది బయట. అలాగే మనం ఇంకా ఈ కర్పూరము, ఆముదం కూడా బయట దొరుకుతుంది. కాబట్టి మనం వీటన్నిటిని తెచ్చుకొని పిల్లలకి ఇలా రాసేయచ్చు. నైట్ టైం చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా వస్తూ ఉంటాయండి. అంటే ఫస్ట్ సెకండ్ క్లాస్ పిల్లలకి ఎక్కువ చూస్తూ ఉంటాం. వాళ్ళకి వచ్చినప్పుడు కూడా గొంతుకి కర్పూరం ఆయిల్ అప్లై చేసేయండి, ఆముదంతో ఆముదంతో తయారు చేసింది. తర్వాత వచ్చేసి చందనం అప్లై చేసేసేయండి. తర్వాత తులసి వాటర్ అనేవి కనీసం రెండు స్పూన్లు మూడు స్పూన్లు అయినా పట్టించండి, తగ్గిపోతుందమ్మా అని చెప్పేసి. తేనె వేస్తాం కదా, తీయగా ఉంటుంది అనమాట. సో మరి ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి, ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట లైక్ ఇస్తే. ఓకేనండి, ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాం.
ఓకేనండి.
నిఖిత చాలా హ్యాపీ, బాయ్ చెప్పేస్తుంది ఇంకప్పుడే.
Bye bye. <chuckles>
ఓకేనండి. సో మీకు ఏమన్నా ఇంకా అంటే డౌట్స్ ఉంటే ఈ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.
Bye bye.
ముందే చెప్పేసా.
<chuckles>